ఎన్నికైన కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా కొత్త ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఇందుకు ప్రధాన కారణభూతుడైనటువంటి శ్రీయుతులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే భారతీయ జనతా పార్టీకి శుభాకాంక్షలు, హార్దిక అభినందనలు ఏర్పాటు చేస్తున్నాను. మరి ముఖ్యమంత్రి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి. వారికి ముఖ్యంగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఒకటిలో అప్పటి ఆయన సినిమా ఆటోగ్రఫీ మంత్రి, తర్వాత పర్యాటక శాఖ మంత్రి. అప్పుడు నా నందలూరు పుస్తకాన్ని ఆయన ఆవిష్కరించారు. ఆయనతో ఎనభై ఒకటి నుంచి నాకు పరిచయం ఉంది. ముఖ్యంగా ఇప్పుడు ఈ నూతన ప్రభుత్వం మరి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది. మనమంతా తెలుగు వాళ్ళం. మరి తెలుగుదేశం ప్రభుత్వం తెలుగును ముఖ్యంగా కూడా ప్రాధాన్యత వహించాలి. అంతేకాకుండా ప్రాథమిక పాఠశాలలో తెలుగు మాధ్యమాన్ని పునరుద్ధరించాలని కోరుతున్నాను. తెలుగు అంటే మనకు మాతృభాష, అమ్మ భాష. అటువంటి తెలుగు భాషను మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందులో మన కడప జిల్లా తెలుగు భాషను సుసంపన్నం చేసినటువంటి జిల్లా. అష్టదిగ్గజ కవులు నలుగురు పుట్టిన జిల్లా మన కడప జిల్లా. అలాగే తెలుగు భాష కోసం కృషి చేసినటువంటి కవయిత్రి మొల్ల, అలాగే సుమశతకం రాసినటువంటి బద్దెన కవి, సంఘ సంస్థ పోతులూరి వీరబ్రహ్మేంద్రం వీరబ్రహ్మేంద్రుల వారు, పదకవితా పితామహుడు తాళ్లపాక అన్నమాచార్య, తొలి తెలుగు కవయిత్రి తాళ్లపాక తిమ్మక్క, ఇలాంటి మహానుభావులు పుట్టి మన జిల్లాను సుసంపన్నం చేశారు. అటువంటి తెలుగు భాషను ఈరోజు కనుమరుగయ్యేటువంటి ప్రమాదం ఉంది. ప్రపంచవ్యాప్తంగా యునెస్కో చేసిన సర్వేలో తెలుగు భాష ఇంకొక ఇరవై ఐదేళ్ల కనుమరుగవుతుందని చెప్పారు. అటువంటి భాషను పునరుద్ధరించి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగు భాష కోసం ఒక సమర్థుడైనటువంటి అధికార భాషా సంఘం సభ్యుణ్ణి వేసి, అలాగే మంచి రాష్ట్ర సభ్యులను కూడా నియమించి, కడప జిల్లాలో ముఖ్యంగా దాదాపు కొన్ని దశాబ్దాలైంది తెలుగు భాషా కమిటీ లేక.
మరి కలెక్టర్ యొక్క ఆధ్వర్యంలో తెలుగు భాషా కమిటీని కూడా నిర్వహించాలి. అంతేకాకుండా కడపోత్సవాలు ఎప్పుడో గతంలో చేశారు. మన భాష, మన సాంస్కృతిక వైభవాన్ని చాటే విధంగా కడపోత్సవాలు కూడా నిర్వహించాలి. మరి తెలుగు తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేసినట్లుగా ప్రపంచ తెలుగు మహాసభలు కూడా మన ఆంధ్రప్రదేశ్లో నిర్వహించవలసిన అవసరం ఉంది. మరి కవులను, కళాకారులను, మన సాంస్కృతిక వారసత్వాన్ని ప్రోత్సహించి మంచి పనులు చేయవలసిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. అంతేకాకుండా మరి ఈ నూతన ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు, నేను మారిన చంద్రబాబు నాయుడిని, గతాన్ని కాదు నాలో ఎంతో మార్పును చూస్తారని స్వయంగా ఆయనే ప్రకటించారు. ఆ మాటను నేను ఎంతో స్వాగతిస్తున్నాను. ఎందుకంటే ప్రభుత్వంలో ఓటు వేసిన వారు, ఓటు వేయని వారిని కూడా గద్దె మీద కూర్చున్న తర్వాత అందరినీ సమానంగా చూడాలి. రాగద్వేషాలకు అతీతంగా ఎవరిని కూడా కక్ష సాధింపు చర్యలు లేకుండా నూతన పంథాలో ప్రభుత్వాన్ని అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది. మరి అంతేకాకుండా ధర్మో రక్షతి రక్షితః అన్నాడు.